హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Anantha Amulya officials. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే నేను బ్యూటిఫుల్ జార్జెట్ కుర్తీస్ తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి. అంబరిల్లా కుర్తీస్ అండి, చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మీకు ఎవరికి నచ్చినా మీరు తప్పకుండా తీసుకోవచ్చు. వీటి కోడ్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇవండి ఫస్ట్ వన్ వచ్చేసి ఈ కుర్తీ అండి. చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది. మంచి ట్రెండీ కలెక్షన్ అండి, లేటెస్ట్గా వచ్చే ట్రెండీ కలెక్షన్. చూడండి ఎంత బాగుందో. నావీ బ్లూ అండి కలర్ వచ్చేసి. నావీ బ్లూ పైన చిన్న చిన్న చెమ్కీస్ ఇచ్చారు, స్టోన్స్ లాగిచ్చారండి. చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ అండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అంబరిల్లా కుర్తీ అండి ఇది వచ్చేసి. అంబరిల్లా లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఈ కుర్తీ వచ్చేసి ఓన్లీ 346 రూపీస్ పడింది అంతే. నేనైతే స్మాల్ సైజ్ తీసుకున్నానండి. మీకైతే ఏ సైజు వస్తుందో అది చూసి మీరు తీసుకోండి. ఈ కుర్తీ మాత్రం 100% రికమెండ్ చేస్తానండి నేను. చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మంచిగా డైలీ వేర్కైనా పార్టీ వేర్కైనా దేనికైనా చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్ వచ్చింది. నెక్ దగ్గర మాత్రం మంచి స్టోన్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. స్టోన్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. చూడండి ఒకసారి దగ్గర నుండి చూపిస్తాను. వైట్ కలర్ గోల్డ్ కలర్లో అయితే ఇచ్చారు. కుర్తీ మాత్రం చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. క్వాలిటీ వైజ్గా మాత్రం 100% వర్త్ అండి. మీకు ఎవరికి నచ్చినా మీరు తప్పకుండా తీసుకోండి. సెకండ్ వన్ వచ్చేసి ఈ అంబరిల్లా కుర్తీ అండి. చాలా బాగుంది. ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. పైన హాఫ్ వైట్ అండి. ఈ కలర్ వచ్చేసి హాఫ్ వైట్ పైన లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి కొంచెం పఫ్ ఇచ్చారండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం పఫ్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇదైతే మంచి ట్రెండీ కలెక్షన్. చూడండి పైన వరకు ఇలా ఉంది. కింద సీ బ్లూ, మళ్ళీ కింద రెడ్ కలర్ అండి. చాలా బాగుంది అసలు డ్రెస్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చాలా మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. ఎవరికైనా తప్పకుండా నచ్చుతుందండి ఈ డ్రెస్ అయితే. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి మీకు ఎవరికి నచ్చినా ఒకసారి చెక్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో కోడ్స్ ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. కలర్స్ ఉన్నాయి, సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ సైజ్ అయితే వస్తుందో మీరు అది తప్పకుండా తీసుకోండి. చూడండి, దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ అయితే ఇది క్లాత్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ప్రైస్ కూడా 446 రూపీస్ పడింది అంతే. మనకి బయట ఇది స్టిచ్ చేయించుకుంటేనే 600 700 అట్లా అంటారండి. ఇది ఓవరాల్గా డ్రెస్ మొత్తం వస్తుంది విత్ క్లాత్, లైనింగ్, స్టిచ్చింగ్తో పాటు. చాలా బాగుందండి. నేనైతే 100% రికమెండ్ చేస్తాను. చాలా నైస్గా ఉంది, చాలా మంచి ట్రెండీ కలెక్షన్ అండి. ఎక్సలెంట్గా ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది, మంచి క్వాలిటీ అయితే ఉందండి. మీకు ఎవరికి నచ్చినా మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది. ఈ టూ డ్రెస్సెస్ నేను ఒకసారి వేర్ చేసి చూపిస్తాను. మీకు ఏ డ్రెస్ నచ్చినా కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను వీటి కోడ్స్, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు తప్పకుండా పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కూడా పెట్టి కుట్టించుకుంటున్నారు కదండి, మంచి చిన్న చిన్న ఫిల్స్ పెట్టి, ఇది ఒక మోడల్, చిన్న చిన్న ఫిల్స్ పెట్టి కుట్టించుకుంటున్నారు. ఇది ఆల్రెడీ కుట్టి వచ్చింది కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏం లేదు. చాలా బాగుందండి. చూడండి, మంచి డిజైనర్ వేర్ కుర్తీ అండి. చాలా బాగుంది. ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి నేను వేర్ చేసి చూపిస్తాను, చూడండి. ఈ వీడియో కనుక, ఈ డ్రెస్సెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ ద్వారా తెలియజేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్ లాగా ఉంటుందండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.